హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. ఈరోజు ఇక్కడ అరబీ వంటలో తినలేకపోతున్నాం, తిని తిని బోరు కూడా కొట్టేస్తుంది. కారపొడి చేసుకుందామని ఈరోజు కిచెన్లోకి వచ్చాం. అంటే మాకు రెండు కిచెన్లు ఉంటాయి, పెద్ద కిచెన్లోకి వచ్చాము. రెండు గ్లాసులు ధనియాలు కొలత ప్రకారం తీసుకోవాలి. ఇదే గ్లాసు సైజు. అంటే ఇది నా స్టైల్లో తెలిసే ఉంటుంది చాలామందికి. రెండు గ్లాసులు ధనియాలు, ఒక గ్లాసు జీలకర్ర. కారం లేకపోతే కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, అన్నీ ఎండుమిరప ఎండుమిరపకాయలు ఒకలా ఉండవు కదా, అందుకని ఒక గుప్పుడు ఎండుమిరపకాయలు, తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు. మంచిది కరివేపాకు తింటే కళ్ళకు మంచిది, హెయిర్కి మంచిది, చాలా మంచిది కరివేపాకు. మనం కూరల్లో అయినా ఏ అయినా పక్కన పడేస్తాం, అలా పడేయకూడదు. తింటే మనకు చాలా హెల్త్కి చాలా మంచిది కరివేపాకు. ఒక గుప్పుడు ఇలా తీసుకుంటే చాలు. తర్వాత వచ్చేసి వెల్లుల్లి, సేమ్ వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది కారపొడి. సరేనండి. బాగా బాగా స్మెల్ వచ్చేదాకా, గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేపుకోవాలి. అలాగే ధనియాలు జీలకర్ర వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు బాగా వేపుకోవాలి. కరివేపాకు కూడా ఇలా బాగా వేపేసుకోవాలి. బాగా వేపేసుకున్నాక మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకొంచెం కిందకెట్టు రాకున్నా మాకు రా దగ్గరికి, లేకపోతే జీలకర్ర, ధనియాలు, ఎండుమిరగాయలు అన్నీ మిక్సీ ఆడేసాం, పొడి చేసేసాం. కరివేపాకు పొడి కూడా చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఏవైనా మీరు పొళ్ళు చేసుకునేటప్పుడు వేడి మీద చేసుకుంటేనే బాగా మెత్తగా వస్తాయి, లేకపోతే పొడి పొడిగా రాదు, ముద్ద అయిపోద్ది అనమాట. సరేనండి. వేపిన అన్ని పొళ్ళు పట్టేసానండి మిక్సీలో. కొద్దిగా ఆయిల్ వేసుకుని కొంచెం హీట్ అయ్యాక మనం మిక్సీ పట్టిన ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు కచ్చాబిచ్చా మిక్సీ పట్టేసుకుని కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపేసుకుని వేగిన వెల్లుల్లిపాయల్లోకి ఈ వెల్లుల్లిపాయలు వేగినలోకి పొడి అంతా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని సిమ్లో పెట్టుకోండి గ్యాసు, మళ్ళీ మాడిపోతుంది. సాల్ట్ ఫస్ట్ వేసాను నేను, చెక్ చేసుకోండి మీరు సరిపోద్దో లేదో, సరిపోకపోతే వేసుకోండి. అంటే మిక్సీ పట్టేటప్పుడు నేను వేసాను కొంచెం, మళ్ళీ సాల్ట్ లేదని నేను మళ్ళీ చూసి సాల్ట్ వేస్తున్నాను. చూడండి ఇదంతా మిక్సీ పట్టేసాను కదా, వేడిగా ఉంది అందుకనే ఇక్కడ పెట్టాను. చల్లారాక ఒక డబ్బాలో వేసేసుకుంటే అరబీ వంటలో తెలిసిందే కదా, ఇక్కడ మనకి కూర ఒకవేళ తినలేకపోతే ఈ పొడి ఒక్కొక్క రోజు వేసుకుని తినొచ్చు. కారపొడి రెడీ అయిపోయింది. అలాగే నైట్ వచ్చేసి డిన్నర్కి కాబూలీ శనగలు అంటారు కదా, అది కూర, తర్వాత దోశ దోశ పోసుకున్నాము. ఇదే ఫ్రెండ్స్ ఈ రాత్రికి డిన్నరు. తర్వాత వచ్చేసి కారపొడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చే చేసుకోండి, తర్వాత కామెంట్ కూడా చేయండి. Thank you friends. Shivering.